హలో అండి, welcome back to our channel Rupa's Fashion World. ఈరోజు వీడియోలో నేను మీకు చూపిస్తున్నవన్నీ కూడా కంచి జార్జెట్ శారీస్ అండి. శారీ ప్రైస్ మీకు నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. చాలా బాగుంటుంది క్వాలిటీ అనేది. మీకు స్మూత్ జార్జెట్, మీకు సెల్ఫ్లో కూడా డిజైన్ ఉంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ డిజైన్ కనబడుతుంది ఇక్కడ మీకు. ఓకే, దీనికి బార్డర్ కూడా చాలా స్మూత్ బార్డర్, చిన్న బార్డర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయండి. ఓకేనా, ఒక్కొక్క కలర్ కూడా నేను చూపిస్తాను చూడండి. అండ్ ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది కృష్ణనీలం అండి శారీ కలర్. బ్లౌజ్ కూడా మీకు సేమ్ సెల్ఫ్ కలరే ఉంటుంది బ్లౌజ్, కాంట్రాస్ట్ అయితే ఏమి రాదు, సెల్ఫ్లో వస్తుంది. నెక్స్ట్ కలర్ బాటిల్ గ్రీన్. ఓకేనా, బాటిల్ గ్రీన్ బార్డర్ కూడా మీకు జార్జెట్లోనే కంచి బార్డర్ అనమాట. నెక్స్ట్ మీకు రామా బ్లూ, రామా బ్లూ షేడ్ సూపర్గా ఉన్నాయి శారీస్ మాత్రం మిస్ చేసుకోవద్దు. వీలైతే లాస్ట్లో నేను బ్లౌజ్ కూడా ఎలా వస్తుందో చూపిస్తాను. ఇది మీకు నావీ బ్లూ శారీ. అండ్ ఇది మీకు పర్పుల్ కాంబినేషన్స్. ఓకేనా, మొత్తం ఎయిట్ కలర్ చార్ట్ వచ్చింది. ఒక శారీకి బ్లౌజ్ ఎలా ఉంటుందో చూపిస్తాను అన్నాను కదా, సో చూడండి మొత్తం లోటస్ డిజైన్ వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఓకే, బ్లౌజ్ పార్ట్ అనమాట. మొత్తం చీరలన్నిటికీ కూడా బ్లౌజ్ ఇదే కాన్సెప్ట్ అనమాట. శారీస్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేయండి. ప్రైస్ కూడా మీకు చెప్పాను కదా, only nine hundred free shipping అండి, all over India free shipping. మొత్తం ఇక్కడ హైలైట్ ఏంటంటే లోటస్ డిజైన్ అనేది బాగా హైలైట్ ఉంటుంది. ఎవరికైనా నచ్చితే పైన స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, నెంబర్కి అయితే వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. ఇంకా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you so much.